హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ భాగ్యలక్ష్మి అనమాట. నిన్నటి కంటిన్యూయేషన్ వ్లాగ్, నిన్న నైట్ వ్లాగ్ అయితే మీకు చూపించబోతున్నాను. యాక్చువల్లీ హ్యాండ్స్ అయితే చూపించా కదా, హ్యాండ్స్ అయితే పికాక్ చాలా బాగా వచ్చాయి. అసలు నిజంగా అనుకున్నాను కస్టమర్ శారీ ఇచ్చినప్పుడు ఇదంత పెద్ద కలర్ కాంబినేషన్స్ అయితే లేవు కదా, ఇంకా ఉంటే బాగుండేది అని నేను కస్టమర్తో అన్నాను. కానీ అసలు చాలా అంటే చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ వేసిన తర్వాత. దీని మీద మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఈ డిజైన్స్ చాలా వేసా, కానీ ఇట్లా అయితే హ్యాండ్స్ అయితే వేయలేదు. ఈ శారీ ఏంటంటే ఫుల్ హ్యాండ్ ఇట్లా పికాక్ వేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా కొంచెం డిఫరెంట్గా హ్యాండ్ అయితే సెలెక్ట్ చేసాం. హ్యాండ్ వేరే డిజైన్లోది, హ్యాండ్ వచ్చేసి 3614లో హ్యాండ్ వేసాను అనమాట. నెక్ వచ్చేసేసి 4038లోది. అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుంది అన్నీ ఆలోచించి మనం వర్క్స్ అయితే చేస్తూ ఉంటాం. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇంకా నెక్కకు వచ్చేసరికి ఏంటంటే కొంచెం దగ్గరుండి కలర్ చేంజెస్ అవన్నీ చేసామన్నమాట. నార్మల్గా యాక్చువల్లీ పికాక్ వచ్చేసి గోల్డ్ కలర్లోనే ఉంటుంది. ఇక్కడ శారీ చూసుకున్నట్లయితే శారీ మొత్తం కూడా గ్రీన్ మీద పింక్ అండ్ అదొక బ్లూయిష్ కలర్ ఉంది కదా, బ్లూయిష్ కలర్ అండ్ శారీ మొత్తం గ్రీన్ కలరే, బార్డర్ కొంచెం కాపర్ అయితే వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి నేను కాపర్తో పాటు ఎక్సెస్గా నేను గోల్డ్ కూడా యాడ్ చేశాను. ఎందుకంటే అమ్మాయి చిన్న ఏజ్ అమ్మాయి అండి, ఓన్లీ ఈ శారీ పర్పసే కాదు, ఎప్పుడైనా ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ప్లెయిన్ శారీస్ కట్టుకునేటప్పుడైనా ఒక పింక్ ప్లెయిన్ శారీ అయినా కానీ, లేదు అంటే సెల్ఫ్ గ్రీన్ ప్లెయిన్ శారీ అయినా కానీ, బ్లూ అలా ఏమన్నా కట్టుకున్నా కానీ సెట్ అయిపోతుంది అనమాట. అంటే ఈ బ్లౌజ్ కలర్ కాంబినేషన్ అయితే ఫైనల్గా లుక్ వైజ్ అయితే అసలు నిజంగా అంత అద్భుతంగా ఉందన్నమాట. ఇంకొంచెం ఏంటంటే కొన్ని కలర్ కాంబినేషన్స్ వేసేటప్పుడు ఆ బ్లౌజ్లో డిజైన్లో ఉండే కలర్స్ తక్కువ ఉంటాయి, శారీలో ఉండే కలర్స్ ఎక్కువ ఉంటాయి. అట్లాంటప్పుడు ఏంటి అని అంటే కొంచెం దగ్గరుండి చేంజెస్ చేయాల్సి వస్తుంది. లేదు ఇక్కడ బ్లూ కలర్ ఉంది, బ్లూ కలర్ ఇంకో కలర్ ప్లేస్లో నేను యూజ్ చేశాను అనుకోండి, బ్లూ మరీ ఎక్కువ అయిపోతుంది, అలా వేసినా కానీ బాగుండదు అనమాట. శారీలో ఎంతవరకు అయితే హైలైట్ చేయాలో మనం అంతవరకు మాత్రం చేస్తేనే దానికి తగ్గ అందం అయితే వస్తుంది. ఎలా పడితే అలా చేస్తే అది అందం అయితే రాదు. అండ్ ఫైనల్గా ఈ బుటీస్ కూడా నేను వచ్చేసి 3614 డిజైన్ నుంచి తీసుకున్నా. ఈ బుటీస్ కూడా చాలా బాగుంది. ఈ మధ్య మగ్గం బుటీస్ కంటే కూడా ఇవి కూడా వేస్తున్నాను. ఎందుకు అని అంటే కొన్నిటికండి, అన్నిటికీ మగ్గం బుటీస్ సెట్ అవ్వదు. ఈ కలర్ మీద మగ్గం బుటీస్ కంటే ఇట్లా ఉంటే బాగుండి అనిపించింది అనమాట. అండ్ ఇంకా కుందన్స్ లేకపోయినా డిజైన్ అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. బట్ మొత్తం స్టిచ్చింగ్ కూడా వస్తుంది. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కుందన్స్ అనేది కూడా పెడతాను. ఈ మధ్య కొంచెం స్టిచ్చింగ్ కూడా చేపిస్తున్నాను. ఇంతకుముందు ఏంటంటే ఇచ్చేసేసి మీరే చేయించుకోండి అని చెప్పేదాన్ని. ఈ మధ్య మళ్ళీ ఎట్లా కుడతారా ఏంటి అని చెప్పేసి బయట స్టిచ్చింగ్ కూడా మగ్గం వర్కర్స్ చేత స్టిచ్చింగ్ చేపిస్తున్నాను. కొంచెం వీలైతే నేను కూడా చేస్తున్నాను స్టిచ్చింగ్, కొంచెం హడావిడి బ్లౌజెస్ అవన్నీ కూడా. నాకేంటంటే రెండు మిషన్స్ చూసుకొని మళ్ళీ కుట్టాలి అని అంటే కొంచెం ఓపిక తగ్గిద్ది కదండి, అందుకని వాళ్ళకి ఇస్తున్నాను, నేను చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఒక ముగ్గురు టైలర్స్ని అయితే పెట్టుకొని ఉన్నామన్నమాట బ్లౌజెస్ అందియడానికి. ఇంకా కస్టమర్కి ఏంటంటే డైరెక్ట్ టైలర్ అడ్రస్ ఇచ్చేస్తాను, అక్కడ నుంచి తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. సో అందువల్ల నా దాకా పిక్స్ అయితే రావట్లేదు. అండ్ ఇంకొంతమంది అడుగుతున్నారు ప్యాకింగ్ చేసేటప్పుడు చూసి, అక్క ఈ బ్లౌజెస్ వ్లాగ్స్ రాలేదేంటి అని. ఈ మధ్యలో ఒక్కొక్క రోజు మిస్ అయిపోతూ ఉంటుంది కదండి, ఆ రోజు మిస్ అయిన రోజు షూట్ చేయడానికి అయితే టైం ఉండదు కదా, అలాంటప్పుడు వ్లాగ్స్ మాత్రమే మిస్ అవుతున్నాయి. మిగతా అప్పుడు రెగ్యులర్ వ్లాగ్స్ అయితే ఏం మిస్ అవ్వట్లేదు, అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఎప్పటికప్పుడు అయితే నేను చూపిస్తున్నాను మీకైతే. అండ్ కొత్త డిజైన్స్ కూడా కొంచెం ఆపుతున్నాను అనమాట. అంటే డిజైనర్ బాగి వ్లాగ్స్లో క్లియర్గా చూపిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ మధ్య మీకు ఈరోజు చూపించబోయే నెట్ ప్యాటర్న్స్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చేస్తాయి. అండ్ కొంతమంది ఎక్కువగా నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, అక్క మీరు బుటీస్ వేసేటప్పుడు ఎలాంటి టిప్స్ యూస్ చేస్తారు అని. ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పున్నానండి, XY మాత్రమే యూస్ చేస్తాను. ఈ XY correct numbering ఇవ్వడం వల్ల నాకు బుటీస్ కూడా ఎగ్జాక్ట్ వచ్చేస్తాయి. X వచ్చేసి మోస్ట్లీ 100లో పెట్టేసేసి వై వచ్చేసి ఒక 60లో అట్లా పెడతా అనమాట. అంటే డిజైన్ని బట్టి, ఆ బుటీ సైజ్ని బట్టి ఆ బుటీ నెంబర్స్ అనేది నేను చేంజ్ చేస్తూ ఉంటాను. అండ్ అదే కాకుండా ఈ మధ్య ఎక్కువ కామెంట్ సెక్షన్లో చెక్ చేస్తుంటే పాపం చాలామంది వాళ్ళకి సంబంధించిన డౌట్స్ అవన్నీ అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోలో అట్లా వాళ్ళు నేను చూసిన తర్వాత వచ్చే వీడియోలో నేను అప్డేట్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఈ మధ్య నేను ఎక్కువగా చూస్తున్న క్వశ్చన్, అక్క వావ్ మిషన్ కాస్ట్ ఎంత, what ever machine cost ఎంత, ఇట్లా అడుగుతున్నారండి. యాక్చువల్లీ నేను వావ్ మిషన్ కొనింది అయితే 3,85,000కి కొన్నాను. అంటే 3,85,000 పడింది. నేను తీసుకున్నది కూడా 2022లో తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి 2024, అంటే ఇన్ని సంవత్సరాల నుంచి యూస్ చేస్తున్నా కానీ నాకు మిషన్ పరంగా అయితే చాలా బాగుంది. అండ్ what ever గురించి అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు. రెండు మిషన్స్ కూడా ఒక్కదాన్ని మించి ఒకటండి. అండ్ ఇంకా నిజంగా చెప్పాలి అని అంటే నా బ్రదర్ అండ్ సిస్టర్స్తో నేను ఎంత టైం, క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేశానో నాకు తెలియదు, కానీ వీటితో మాత్రము చాలా ఎక్కువ టైం అయితే నేను వాటితో స్పెండ్ చేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఇవి నా బ్రదర్ అండ్ సిస్టర్స్ లాగా అనమాట, మా పేరెంట్స్ లాగా, బ్రదర్ అండ్ సిస్టర్స్ లాగా ఇవి కూడా ఇప్పుడు నా సిబ్లింగ్స్ అయిపోయినాయి అనమాట. అంత ఎక్కువ వీటితో స్పెండ్ చేస్తున్నాను. అండ్ ఇంతలోపు కస్టమర్ అయితే వచ్చేసేసారు వాళ్ళ బ్లౌజెస్ ఏమని. యాక్చువల్లీ ఈ బ్లౌజెస్ కూడా నేను అన్నీ అయితే నేను మీతో షేర్ చేసుకోలేకపోయాను. ఇంకా ప్యాకింగ్ చేసేటప్పుడైనా అట్లా చూపిద్దాం, అసలు మనం ఏం వేస్తున్నాం ఏంటి అనేది తెలుస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేటప్పుడు అయితే మీకు షూట్ చేసి చూపిస్తున్నానండి. ఇంకా వాళ్ళకి ఇచ్చేసేసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మనకి వీడియో అయితే స్టార్ట్ అవుతుంది.
Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిజంగా మీరందరూ కూడా చాలా బాగున్నారని తెలిసాక ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుంది. కొన్ని బ్లౌజెస్ చూపిద్దాము అనుకుంటున్నా. యాక్చువల్లీ ఈ మధ్య బ్లౌజెస్ అవన్నీ కూడా రెగ్యులర్ బ్లాగ్స్లో స్టిచ్చింగ్ అవ్వక ముందు చూపిస్తున్నా కదా. యాక్చువల్లీ నాకు వచ్చిన సారీస్ గురించి అయితే చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇది నాకు పద్మావతి గారు పంపించారనమాట గిద్దలూరు నుంచి. నేను ఆవిడ దగ్గర పర్చేస్ చేసుకున్న శారీ. నాకు ఇట్లాంటి ఏంటి అంటే జార్జెట్ శారీస్ అంటే నాకు చాలా ఇష్టము. సో బ్లాక్ మీద total pink and yellow and green వచ్చిందనమాట. సో అంటే టోటల్ ఇలా వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ దీని మీదకి ఇట్లా అంటే నార్మల్గా రెగ్యులర్ వేర్కి ఈ మధ్య శారీస్ కట్టుకుందాం అనుకుంటూ ఇలాంటి శారీస్ అయితే బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను కదా. దానికి వచ్చేసి బ్లౌజ్ అయితే డిఫరెంట్గా ఇట్లా స్టిచ్ చేసుకున్నాను. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టేసేసుకొని బ్యాక్ వచ్చేసి ఇట్లా బ్యాక్ ఓపెన్ అయితే బ్లౌజ్ అయితే పెట్టుకున్నా. అసలు ఫినిషింగ్ అయితే అద్దరిపోతుందండి. ఒకసారి మీరు చూడొచ్చు ఫినిషింగ్ మొత్తం కూడా ఎంత నీట్గా ఉంటుంది అనేది. నేను దాదాపు మన వీడియోస్లో అన్నిట్లో కూడా ఎందుకు జూమ్ చేసి చూపిస్తా అంటే మీరు ఫినిషింగ్ చూడాలని. హ్యాండ్కి వచ్చేసి నెట్ ప్యాటర్న్ వేసాను అనమాట.
సో చూసారు కదా, చాలా బాగుంటుంది ఈ నెట్ ప్యాటర్న్ కూడా. ఇక్కడ కూడా మీరు చూసినట్లయితే కింద బార్డర్కి పైన వచ్చేసి మధ్యలో నెట్ మీద వర్క్ వస్తుంది, పట్టు క్లాత్ మీద వర్క్ వస్తుంది. మన స్పెషాలిటీ అది. ఓన్లీ పట్టు క్లాత్ మీద వర్క్ వేసి మనం తిప్పేయట్లేదు, ఎందుకు కింద నెట్ మీద వర్క్ వేసి తిప్పేసేది కాదు. టోటల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇక్కడ నెట్ క్లాత్ అనేది పైన వరకు కూడా వస్తుంది. అండ్ అదే టోటల్ వేసుకుంటే అయితే ఇట్లా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుందన్నమాట. యాక్చువల్లీ రేపు వేసుకోవాలి, వేసుకుందాం అనుకుంటున్నాను, రేపు వేసుకోవాలి. యాక్చువల్లీ కొంచెం ఈ బర్త్డే ఫంక్షన్ కూడా ఉంది అనమాట ఈ వీక్లో, సో దానికి వేసుకోవాలా అనేది చూసుకోవాలన్నమాట. అత్తయ్య చిన్నగా మాట్లాడవా? సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. జస్ట్ బ్రీఫ్గా చూపిస్తున్నాను. ఈ మధ్య కొంచెము ఎక్కువ సింపుల్గా వేస్తున్నాను, హెవీగా వేస్తున్నాను కదా. సో ఇందాక దానికి వచ్చేసి బ్యాక్ ఓపెన్ పెట్టాను, ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్. చాలా సింపుల్ బ్లౌజెస్ అండి. యాక్చువల్లీ నాకైతే ఇట్లాంటి సింపుల్ బ్లౌజెస్ అంటే చాలా ఇష్టం అనమాట. ఓన్లీ గోల్డ్ కలర్లో చాలా డీసెంట్ సెలబ్రిటీ లుక్ అనమాట. హ్యాండ్ చూసినట్లయితే ఇందాక దానికి నెట్ ప్యాటర్న్ వేసాను, అందరూ నెట్ వేసుకోరు కదా, సో ఇదే సేమ్ డిజైన్ నేను బార్డర్ ప్యాటర్న్ అయితే చేశాను అనమాట. బ్యాక్ నెక్ లాగే ఫ్రంట్ నెక్ కూడా వస్తుంది. వేసుకుంటే అయితే మంచి డీసెంట్ సెలబ్రిటీ లుక్ అయితే వస్తుంది అసలు ఈ డిజైన్ అయితే. సో వీలైతే మీకు పిక్స్ నీట్గా చూపిస్తాను, వీడియోలో నీట్గా కనిపిస్తుందో కనిపించదో కానీ. సో వన్ మోర్ బ్లౌజ్ వచ్చేసి ఇది. సో చాలా బాగుంటుంది ఈ డిజైన్ అయితే. 2 టైమ్స్ వాష్ కూడా అయిపోయి మన దగ్గరికి మళ్ళీ మెజర్మెంట్కి వచ్చిందండి ఈ బ్లౌజ్ అయితే. సో వాష్ చేసినా కానీ మన వర్క్కి ఎటువంటి ప్రాబ్లం ఉండేదు అని చెప్పేసి చూపించడం కోసం నేను ఈ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను అనమాట. సో హ్యాండ్ వచ్చేసి ఇట్లా, హ్యాండ్ కూడా టోటల్ ఇలా 2 ప్యారెట్స్ లాగా వచ్చేసేసాయి, ఇట్లా వచ్చేస్తుంది. కింద జస్ట్ పైపింగ్ అనేది యూస్ చేసేసాము. సో ఇవి సింపుల్గా బ్లౌజెస్ అండి. ఇందాక వచ్చేసి ఇది వచ్చేసి ఈ శారీ ఉంది కదా, దీని మీద ఈ బ్లౌజ్ అనేది పేరప్ ఇట్లా సింపుల్గా చేసేసామన్నమాట. అంటే ఎటువంటి కాంట్రాస్ట్ కలర్ యూజ్ చేయకుండా కస్టమర్కి అయితే చేసేసాము. ఇవి ఎందుకు ఇట్లా చూపిస్తున్నానంటే ఇవి నేను రాత్రి నిన్న చెప్పాను కదా, నిన్న నేనే స్టిచ్ చేశాను. నేను స్టిచ్ చేసేసరికి నా దగ్గరే ఉన్నాయి, లేదు అని అంటే మిషన్ మీద వర్క్ చేసేటప్పుడే చూపించేసి మిగతాయి కుట్టిన తర్వాత దాదాపు నా దగ్గరికి బ్లౌజ్ రావు, డైరెక్ట్గా టైలర్ దగ్గర నుంచి అక్కడ నుంచి అటు కస్టమర్కి అయితే వెళ్ళిపోతున్నాయి. సో ఆ పిక్స్ అయితే మీకు చూపించలేకపోతున్నాను. ఇవి సింపుల్ బ్లౌజ్ డిజైన్స్ కాబట్టి నా దగ్గరికి వచ్చాయి. మోస్ట్లీ ఈ వీక్ పెళ్లి కూతురికి కుట్టబోయే ప్రతి ఒక్క బ్లౌజ్ పిక్ వస్తుంది. కుట్టిన తర్వాత ఎట్లా ఉంటుంది
అండ్ ఇంకొకటి అయితే మీకు కొత్త డిజైన్ చూపిస్తున్నాను. డిజైన్ నెంబర్ మీరు గెస్ట్ చేయగలిగితే కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. కొత్తది మీకు సర్ప్రైజ్గా చేస్తున్నాను. తరంబ్రాల శారీ చాలా రోజులు అయిపోతుంది కదా ఈ మధ్య పెళ్ళిళ్ళు జరగక తరంబ్రాల శారీలు మీకు చూపించక మళ్ళీ వచ్చేసాను కొత్త డిజైన్స్ అని అయితే చెప్పొచ్చు. నెక్స్ట్ వీడియోలో మోస్ట్లీ పోస్ట్ చేస్తాను డిజైన్ ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా. సో ముందుగా వచ్చేసి ఆల్రెడీ ఈ డిజైన్ అయితే మనం కంప్లీట్ చేస్తున్నాం కాబట్టి ఇది రిలీజ్ చేస్తున్నారండి. మీకు ఒక విషయం చెప్పాలి, యాక్చువల్లీ ఈ వీడియో వచ్చేసి నేను ఎర్లీ మార్నింగ్ 9కే రిలీజ్ చేసేసాను. రిలీజ్ చేసేసేసి ఒక
450 మెంబర్స్ చూసిన తర్వాత గుర్తొచ్చింది, సగం వరకే నేను వాయిస్ ఓవర్ ఇచ్చున్నాను, మిగతా సగం ఏంటి అని అంటే నార్మల్ వీడియో లాగా అంతే పెట్టేస్తున్నాను. నాకు ఒక అమ్మాయి కామెంట్ చేసింది అనమాట, అక్క వాయిస్ రాలేదు అని. తర్వాత గుర్తొచ్చింది, అయ్యో మిగతాది ఇవ్వలేదు, కొంచెం వర్క్ హడావిడిలా అనేసి అనుకొని ఓకే అలా కాదు అని ముందు మళ్ళీ అది ప్రైవేట్లో పెట్టేసి మళ్ళీ రీ వాయిస్ ఓవర్ మళ్ళీ ఇస్తూ మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇలాంటి పనులు మనం పిచ్చి పనులు చాలా చేస్తుంటాంలే అని చెప్పేసి ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదా. వర్క్ హడావిడి అంతే ఉంటుందండి, వర్క్ హడావిడిలో మనం చేసేవి కూడా అంతే ఉంటుంది. కొంచెం స్పెషల్ ఆర్డర్స్ వస్తున్నాయి, కొంచెం కొత్త డిజైన్స్ చూపిస్తున్నాను. అండ్ నిన్న డిజైన్ కూడా ఒకటి పింక్ కలర్ మీద బార్డర్ డిజైన్ వేసాను కదా, అది కూడా చాలా బాగా వచ్చింది, అది కూడా వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో మోస్ట్లీ డిజైనర్ బాగి వ్లాగ్స్లో ఈ రోజు అయితే ఆ నెట్ ప్యాటర్న్ ఎట్లా చేశాను ఏంటి అనేది చూపిద్దాం అనుకుంటున్నానండి. కొంచెం టైం చూసేసుకొని ఆ నెట్ ప్యాటర్న్ వీడియో కూడా నేను అప్లోడ్ అయితే చేసేస్తాను. అండ్ అంతకంటే ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. సో అందరూ కూడా బాగా పాడేవాళ్ళే అండి. ఇక్కడ నుంచి వెళ్ళిపోయే ప్రతి వీక్ ఎలిమినేషన్ కూడా ఎక్కడో చిన్న బాధ అనిపించింది అనమాట. అందరూ ఫేవరెట్ కంటెస్టెంట్సే, అందరూ బాగా పాడేవాళ్ళే. సో ఇంకా అదంతా మామూలే కాబట్టి కొంచెం బ్యాక్ వచ్చేసేసి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట. ఇది మన బ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక కొత్త డిజైన్తో మంచి బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.